Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, మీరు ఎంతో కష్టపడి JEE mains exam రాస్తున్నారు. బట్ మీ అందరికీ తెలిసిందే JEE mains exam competition ఎంత ఉంటుంది ఏందనేది. టోటల్గా ఇండియాలో కనుక టాప్ కాలేజ్ కనుక తీసుకున్నట్లయితే మీకు 100 to 200 మధ్యలో ఉంటాయి అన్నమాట. దాదాపు 5000 కాలేజీలు ఉన్నప్పటికీ కూడా అందులో మంచి కాలేజ్ అనేవి ఉండేవి ఈలోపే. కాబట్టి ఆ మంచి కాలేజ్ ఏంటి, అక్కడ అడ్మిషన్ అనేది ఏ విధంగా ఇస్తారు, JEE mains score ఆధారంగానా 12th marks మీదనా అని చెప్పేసి సో మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. కాబట్టి రెండింటి మీద అడ్మిషన్ ఇచ్చేటువంటి టాప్ కాలేజెస్ని ఎలా అంటామంటే మనం ఇక్కడ ఉన్నటువంటి ఫీజు, అదేవిధంగా వీళ్ళు ఇచ్చేటువంటి ప్లేస్మెంట్ అనమాట. ఈ placement highest package, average package, వీటన్నిటి ఆధారంగా కొన్ని కాలేజెస్ అనేది సెలెక్ట్ చేసి మీ ముందుకు తీసుకువస్తున్నాను అనమాట. సో కాబట్టి ఈ సిరీస్లో మీరు చూస్తూ ఉండండి. ఇది మొదటి వీడియో అని చెప్పుకోవచ్చు మీరు. సో కాబట్టి ఇలాంటి వీడియోస్ అన్నీ కనుక చూసినట్లయితే ఈ కాలేజ్ ఏంటి అనేది మీరు నోట్ చేసుకొని మీకు ఇంటర్లో మంచి మార్క్స్ ఉన్నా, లేకపోతే JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చినా, మీకు అనుకున్న బ్రాంచ్ అనేది ఎన్ఐటీస్లలో టాప్ ట్రిపుల్ ఐటీస్లో మిస్ అవుతున్నా, ఇటువంటి కాలేజ్లో మీరు చదువుకున్నట్లయితే మీకు మంచి ప్లేస్మెంట్, మంచి ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలేజ్ అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకోండి. అండ్ వీడియోని కూడా పూర్తిగా చూసినట్లయితే మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. ఇక మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు IITs, NITs, top deemed universities యొక్క వివరాలు అనేది ఇవ్వటం జరిగింది. విట్, SRM, Manipal, okay, ఇటువంటి అన్ని యూనివర్సిటీస్ యొక్క నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయి. వాటి గురించి కూడా వీడియోస్ చేశాను, మీరు చూడండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి స్కిల్ టెస్ట్ అంటే ఎవరైతే స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 8th class and above students, 10th class year complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ కెరియర్లో ఎటువంటి కోర్స్ మీరు ఎంచుకోవాలి, సో 10th class తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏ బ్రాంచ్ తీసుకోవాలి ఇంజనీరింగ్లో, మీ స్కిల్స్ ఏంటి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి మీ స్కిల్స్ అనేది, అటువంటి అన్ని విషయాలు కూడా మన artificial intelligence and machine learning software ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇది ఒక సర్వీస్ మనం ఇస్తున్నాం మన ఛానల్ ద్వారా. సెకండ్ వచ్చేసి మీరు ఎన్నో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. కన్ఫ్యూజన్స్ అనేవి ఉంటే మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, కౌన్సిలింగ్ డేట్స్ ఏంటి, అదేవిధంగా మనకు వచ్చినటువంటి కాలేజ్లో ఈ కాలేజ్ బెటరా, ఆ కాలేజ్ బెటరా, ఎటువైపు వెళ్తే బాగుంటుంది, ఏ బ్రాంచ్ మనం ప్రయారిటీ ఇవ్వాలి, మన ర్యాంకింగ్ కాలేజ్ వస్తుందా లేదా, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. ఈ డౌట్స్ అన్నిటి గురించి సో మీరు నాతో డిస్కస్ చేయాలనుకున్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. తద్వారా నా హెల్ప్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. దీనికి కొంత అమౌంట్ అనేది నేను ఛార్జ్ చేస్తాను. ఇక మనం ఈరోజు డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి మనకి JP Institute of Information Technology. ఇది మనకి నోయిడాలో ఉందన్నమాట. సో ఈ కాలేజ్ వచ్చేసి కూడా మనం టాప్ కాలేజ్ ప్రయారిటీ లిస్ట్లో ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ అడ్మిషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమిటి అంటే ఇక్కడ అడ్మిషన్ అనేది మనకి ఏ విధంగా ఇస్తారు? ఇక్కడ అడ్మిషన్ అనేది మనకి రెండు రకాలుగా ఇస్తారనమాట. ఒకటి JEE mains ద్వారా, అంటే మీరు JEE మెయిన్స్లో వచ్చినటువంటి ర్యాంకు ద్వారా, లేదంటే 12th క్లాస్లో వచ్చినటువంటి మార్కుల ద్వారా కూడా ఇక్కడ మీకు అడ్మిషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మీరు 2023లో పాస్ అయినా, 24లో పాస్ అయినా, 25లో ఎగ్జామ్స్ రాయబోతున్నా మీరందరూ కూడా ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది మీకు. కాకపోతే మీరు ఖచ్చితంగా ఎంపీసీకి సంబంధించినటువంటి గ్రూప్స్లో జాయిన్ కావాలనుకున్నట్లయితే మీరు ఇంటర్మీడియట్ ఎంపీసీ చదివి ఉండాలి. మినిమం మీకు 60% మార్క్స్ అయితే మీకు వచ్చి ఉండాలన్నమాట. ఇది main criteria, eligibility criteria. Next వచ్చేసి మనకి మరి ఇక్కడ ఉన్నటువంటి కట్ ఆఫ్ ఎంత ఉంది? JEE మెయిన్స్ కట్ ఆఫ్ కాకుండా నార్మల్గా మనం 12th class cut off ఆధారంగా, అంటే మార్క్స్ కట్ ఆఫ్ ఆధారంగా ఇక్కడ అడ్మిషన్ లాస్ట్ ఇయర్ అనేది ఎలా వచ్చిందో మనం తీసుకున్నట్లయితే బయోటెక్నాలజీలో అయితే మీకు 61% ఆఫ్ మార్క్స్ వచ్చిన ఇంటర్మీడియట్లో ఇక్కడ సీట్ అనేది రావడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అయితే 95.33% అనమాట. ఎలక్ట్రానిక్స్ అయితే 63%. అదేవిధంగా electronics and communication engineering with specialization in advanced communication technology ఈ బ్రాంచ్కి మాత్రము 81% వరకు కట్ ఆఫ్ వెళ్ళింది. ఐటీకి మాత్రం 94 వెళ్ళింది. ఈసీలో స్పెషలైజేషన్ అయితే మీకు 84 కట్ ఆఫ్ ఉందన్నమాట ఇంటర్మీడియట్ పర్సంటేజ్. అదేవిధంగా ఇక్కడ 5 years integrated MTech programme కూడా ఉందన్నమాట. సో కంప్యూటర్ సైన్స్లో అయితే ఇంటర్మీడియట్లో 90% ఆఫ్ the marks మీకు వచ్చినట్లయితే ఇక్కడ అడ్మిషన్ అనేది మీకు ఈజీగా వస్తుందన్నమాట. ఇది ఇంటర్మీడియట్ ద్వారా, ఇంటర్మీడియట్ మార్క్స్ పర్సంటేజ్ ద్వారా మీకు అడ్మిషన్ కట్ ఆఫ్ అనమాట. ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి? మీకు ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 82 lakhs per annum అనేది రావటం అనేది జరిగిందన్నమాట. యావరేజ్ ప్యాకేజ్ తీసుకున్నా కానీ ఇక్కడ ఇంజనీరింగ్లో మీకు 10 lakhs average package ఉంది. మరి ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే లాస్ట్ ఇయర్ అయితే మీరు తీసుకున్నట్లయితే so applying for online and offline application form వచ్చేసి 31 May 2024 ఉందన్నమాట. ఇక ఇయర్ అనేది రిలీజ్ కాలేదు. రిలీజ్ అయినప్పుడు మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. కౌన్సిలింగ్ కూడా మీకు జూన్లో కౌన్సిలింగ్ అనేది జరిగింది. కౌన్సిలింగ్ డేట్ కూడా 12th to 13th June జరిగింది అనమాట లాస్ట్ ఇయర్ అనేది. ఈ ఇయర్ కూడా దాదాపు అదే డేట్లో జరగబోతా ఉంది. మరి ఇక్కడ చదువుకున్నట్లయితే మీకు మొత్తం ఎంత ఫీజు అవుతుంది అనుకున్నట్లయితే కేవలం ట్యూషన్ ఫీజు 4 ఇయర్స్కి కలిపి 14,42,000 అవుతుంది అనమాట. కేవలం ట్యూషన్ ఫీజు అనమాట. ఇంకా హాస్టల్ ఫీజు మిగతా అనేది మీరు ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది మనకి నోయిడాలో ఉన్నటువంటి JP University of Information Technology. So మంచి ప్యాకేజ్ అయితే ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 10 lakhs అంటే మంచి ప్యాకేజ్ అనుకోవచ్చు. ఇక మీలో ఉన్నటువంటి స్కిల్స్ ఆధారంగా హైయెస్ట్ ప్యాకేజ్ అనేది మీరు ఎంత కొట్టగలిగితే అంత కొట్టవచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఇంకా ఎటువంటి కాలేజ్ వివరాలు మీరు కావాలో కామెంట్ బాక్స్లో నాకు అడిగినట్లయితే ఆ వీడియోస్ చేస్తాను అనమాట. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.